French writer Nobel Romain Rolland ఇండియాకు వస్తారు, వివేకానంద గురించి చదువుతారు. ఆయన చెప్పిన మాటలు వివేకానంద చదివిన తర్వాత very very inspiring words. Romain Rolland Nobel Prize అందరికీ ఊరికే ఇస్తారా? It must be internationally great, no? That man says about Swami Vivekananda's words. Please listen. Romain Rolland says, I shall not touch the Vivekananda sayings without feeling a thrill through my body like an electric shock. And what shocks must have been produced in living form. These are issued from the living hero. Romain Rolland. అర్థమైంది కదా? వివేకానందుని వచనాలు బోధనలు చదువుతూ ఉంటే నాకు విద్యుత్ శక్తి తరంగాల్లాగా షాక్ కొడుతుంది, పులకింతలు అవుతుంది నాకు. ఇంకా సజీవంగా ఆయన నివ సజీవంగా నిలబడి మాట్లాడారు కదా వేలాది మంది యూత్ ముందు. సజీవంగా ఆయన మహావీరుడు మాట్లాడుతూ ఉంటే ఆ వింటున్న శ్రోతలకు కలిగినంత పులకరింతలు, విద్యుత్ శక్తి తరంగాలు ఎంతటివో కదా అని రోమారోలా అంటాడు. సో కాబట్టి dear friends, let us take this inspiration, take this guidance from the great icon of India, icon of youth, icon of the world, world teacher, Swami Vivekananda. Please for few minutes sit straight. నిటారుగా కూర్చుందాం, కళ్ళు మూసుకొని వివేకానంద ధ్యానం, అగ్నిమంత్ర పఠనం చేసి స్ఫూర్తిని శక్తిని నింపుకుందాం. Please close your eyes. Sir చెప్పినట్లు పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ అంటే highly prestigious, dignified, very disciplined అని సౌత్ ఇండియా అన్న చోట్ల పేరుంది. ఆ పేరు నిలబెట్టుకుందాం. Prove your mettle. Close your eyes, sit straight. తలా మెడ వెన్నెముక నిటారుగా పెట్టి వివేకానంద ధ్యానం చేద్దాం. ఎవరి ధ్యానము ఎవరి చింతన చేస్తామో వారి లక్షణాలు మనకు వస్తాయి, శాస్త్రాలు చెప్తున్నాయి. సజీవంగా సచేతనంగా వివేకానంద స్వామి చెప్పినట్లే అనంతమైన శక్తి, అనంతమైన తేజస్సు, అనంతమైన ధైర్య సాహసాలు, అద్భుతమైన పటిమ, అపారమైన దేశభక్తి, ప్రచండమైన సంకల్ప శక్తి, మహోన్నతమైన మానవ ప్రేమ అన్ని పోతపోస్తే స్వామి వివేకానంద. వారు మన హృదయంలో ఉన్నారు, గుండెల్లో గుడి కట్టి ఉన్నారు. వివేకానందను దర్శిస్తూ సజీవంగా స్ఫూర్తిని పొందుదాం. అగ్నిమంత్ర పఠనము స్ఫూర్తి గీతం ద్వారా. Please repeat. ఉత్తిష్టత జాగ్రత్త, ధ్యానిస్తూనే వివేకానంద స్ఫూర్తి గీతం. ఉత్తిష్టత జాగ్రత్త.
ఉత్తిష్టత జాగ్రత్త,
పూర్తి కంఠంతో గట్టిగా. ఉత్తిష్టత జాగ్రత్త
ఉత్తిష్టత జాగ్రత్త,
సోదరా, ఉత్తిష్టత జాగ్రత్త
సోదర ఉత్తిష్ట జాగ్రత్త,
సోదరి, ఉత్తిష్టత జాగ్రత్త.
సోదరి ఉత్తిష్టత జాగ్రత్త,
లక్ష్యము చేరే వరకు,
లక్ష్యము చేరే వరకు,
గట్టిగా స్ఫూర్తితో పాడండి. లక్ష్యము చేరే వరకు,
లక్ష్యము చేరే వరకు,
గమ్యము చేరే వరకు,
గమ్యము చేరే వరకు,
నీవు క్షణమైన ఆగక
నీవు క్షణమైన ఆగక
ముందుకు సాగుము.
ముందుకు సాగుము.
ఉత్తిష్టత జాగ్రత్త
ఉత్తిష్టత జాగ్రత్త,
సోదరా, ఉత్తిష్టత జాగ్రత్త
సోదర ఉత్తిష్టత జాగ్రత్త,
సోదరి, ఉత్తిష్టత జాగ్రత్త.
సోదరి ఉత్తిష్టత జాగ్రత్త.
వివేకానంద అగ్ని మంత్రాలు ధ్యానిస్తూనే ఉత్తిష్టత
ఉత్తిష్టత
జాగ్రత్త ప్రాప్యవరాన్ నిబోధత.
జాగ్రత్త, ప్రాప్యవరాన్ నిబోధత, arise, awake and stop not
Arise, awake and stop not till the goal is reached.
till the goal is reached.
లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యమును సాధించే వరకు
లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యము సాధించే వరకు ఆగకండి.
ఆగకండి. Faith, faith, faith in ourselves, faith in God.
Faith, faith,
This is the secret of greatness. విశ్వాసం, విశ్వాసం,
విశ్వాసం, విశ్వాసం,
మనపై మనకు ఆత్మవిశ్వాసం,
మనపై మనకు ఆత్మవిశ్వాసం,
భగవంతునిపై విశ్వాసం,
భగవంతునిపై విశ్వాసం,
ఇదే గొప్పదనానికి మూల రహస్యం.
ఇదే గొప్పదనానికి మూల రహస్యం.
Strength is life,
Strength is life,
weakness is death.
weakness is death.
Be strong, my young friends.
Be strong, my friends.
That is my advice to you.
That is my advice to you.
బలమే బలహీనతే మరణము. నా యువమిత్రులారా, మీరు బలవంతులు కండి, ధైర్యవంతులు కండి. ఇదే నేను మీకిచ్చే సలహా. విద్యార్థులారా, ఈనాడు మనకు కావలసిన విద్య శీల నిర్మాణకమైనది, మానసిక శక్తిని పెంపొందింపజేసేది, బుద్ధిని వికసింపజేసేది, మనిషిని తన కాళ్లపై తాను నిలబడేటట్లు చేసేది.
మనిషిని తన కాళ్ళపై తాను నిలబడేటట్లు చేసేది.
అలాంటి విద్యయే
అలాంటి విద్య
ఈనాడు మనకు అవసరం.
ఈనాడు మనకు అవసరం.
Give me a few men and women who are pure and selfless, and I shall shake the world. పవిత్రులు, నిస్వార్థపరులు అయిన కొద్ది మంది యువతీ యువకులను నాకివ్వండి, నేను ఈ ప్రపంచాన్నే గడగడలాడిస్తాను. యువకులారా, నా మాట నమ్మండి. మీలో ప్రతి ఒక్కరిలోనూ అనంతమైన శక్తి, అద్భుతమైన ప్రతిభ,
అద్భుతమైన ప్రతిభ,
అపారమైన సామర్థ్యం
అపారమైన సామర్థ్యం
ప్రతి ఒక్కరిలోనూ నిండి నిక్షిప్తమై ఉన్నాయి.
ప్రతి ఒక్కరిలోనూ నిక్షిప్తమై ఉన్నాయి.
ఆ శక్తిని, ఆ ప్రతిభను వెలికి తీయండి.
ఆ శక్తిని, ఆ ప్రతిభను వెలికి తీయండి.
అద్భుత విజయాలు సాధిస్తారు.
అద్భుత విజయాలు సాధిస్తారు.
తమపై తమకు నమ్మము నమ్మకం కలిగిన,
తమపై తమకు నమ్మకం కలిగిన,
ఆత్మవిశ్వాసము కలిగిన
ఆత్మవిశ్వాసము కలిగిన
కొద్ది మంది వ్యక్తుల చరిత్రే
కొద్ది మంది వ్యక్తుల చరిత్రే
వ్యక్తుల చరిత్ర.
వ్యక్తుల చరిత్ర.
Do you know how many powers, how many forces, how many possibilities lying within you? What scientist has known, all that is in man, infinite power is within you. Therefore, you must not Say.
You must not say.
I am weak.
I am weak.
I am nobody.
I am nobody.
Because infinite power is within you.
Because Infinite power is within you.
God is within you.
God is within you.
Arise.
Arise.
Awake.
Awake.
And stop not.
And stop not.
Till the goal is reached.
Till the goal is reached.